గుడికి వెళ్ళినప్పుడు ఇలా చేయండి, మీ మనసులోని కోరిక నేరుగా భగవంతునికి చేరుతుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనం గుడికి వెళ్ళినప్పుడు ఏ పనులు చేయడం వల్ల మన మనసులోని కోరిక నేరుగా భగవంతుని చేరుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కష్టం కలిగినప్పుడు ఆ భగవంతునికి చెప్పుకోవడానికి మనం గుడికి వెళుతూ ఉంటాము. మనల్ని కష్టం నుండి గట్టెక్కించమని మనం ఆ భగవంతుని ప్రార్థిస్తాము. ప్రశాంతంగా ఆ దేవుని సన్నిధిలో కొంచెం సమయం అయినా గడపాలి, ఆ భగవంతుని సేవ చేయాలి అని కొంతమంది దేవాలయానికి వెళ్తారు. మనం గుడికి వెళ్ళినప్పుడు ఏం చేయడం వల్ల మన మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా మీ కాళ్ళు చేతులు గుడిలోనికి వెళ్లే ముందే శుభ్రంగా కడుక్కుని తలపై కొంచెం నీటిని చల్లుకుని లోపలికి ప్రవేశించాలి. మనం గుడిలోనికి ప్రవేశించగానే మనకు మొదటి దర్శనం అయ్యేది ధ్వజస్తంభం. దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసే సమయంలో ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణ చేయాలి. అలా చేస్తేనే మీ ప్రదక్షిణ పూర్తి అవుతుంది. మీరు ప్రదక్షిణ చేసే సమయంలో పొరపాటున కూడా దేవాలయం వెనుక భాగాన్ని తాకకూడదు. ఎందుకు అంటే దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు ఉంటారు అని మన పండితులు చెబుతున్నారు. ధ్వజస్తంభానికి సాష్టాంగ నమస్కారం చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు, కుంకుమ, పూలు సమర్పించి అగర్బత్తులు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ముందుగా నవగ్రహ దర్శనం చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కుని ఆ తర్వాత శివాలయంలోనికి వెళ్లి ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మీ గోత్రనామాలు పూజారి చేత చదివించి పూజ చేయించుకోవడం వల్ల ఆ భగవంతుని సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఖాళీ చేతులతో వెళ్ళకండి. పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయను మీ వెంట తీసుకువెళ్ళండి. ఆ భగవంతుణ్ణి కనురాల వీక్షించి ఆ తర్వాత కళ్ళు మూసుకుని మీ మనసులో ఉన్నటువంటి కోరికను ఆ భగవంతునికి చెప్పుకోండి. ఆ భగవంతుని దర్శనం అయిపోయిన తర్వాత శతగోపం తీర్థం ఖచ్చితంగా తీసుకోవాలి. పూజారి పెట్టే శతగోపం పైన విష్ణుమూర్తి పాదాలు ఉంటాయి. శతగోపం పెట్టే సమయంలో మీ మనసులోని కోరికను ఆ భగవంతుని చెప్పుకోండి. అది నేరుగా ఆ భగవంతుని పాదాల చెంతకు చేరుతుంది. తీర్థాన్ని 3 సార్లు విడివిడిగా తీసుకోవాలి. తీర్థం తీసుకున్న చేతులు ఎంగిలి అవుతుంది. అటువంటి చేతులను మీ తలపై ఉంచుకోకుండా వెంటనే శుభ్రం చేసుకోవాలి.
ఆ తర్వాత గుడిలో స్వామివారి నైవేద్యాన్ని మనకి ప్రసాదంగా పెడతారు. అటువంటి ప్రసాదాన్ని అక్కడే కూర్చుని ఆ మహాప్రసాదాన్ని స్వీకరించాలి. దైవ దర్శనం పూర్తయిన తర్వాత కనీసం 5 నిమిషాలు అయినా సరే గుడిలో ప్రశాంతంగా కూర్చోవాలి. అలా కూర్చుని భగవంతుని నామస్మరణ చేయడం వలన మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. గుడికి వెళ్లే సమయంలో ఎర్రని పసుపు, తెల్లని వస్త్రాన్ని ధరించి వెళ్ళండి. అక్కడ దేవాలయంలో ఉన్నటువంటి గోమాతకు గ్రాసాన్ని తినిపించండి. ఈ విధంగా తినిపించడం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె వేసి 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల సర్వ సుఖాలు మీకు సిద్ధిస్తాయి. దేవాలయం నుండి ఇంటికి వచ్చాక కాళ్లు కడుక్కుని పొరపాటున కూడా ఇంట్లోనికి ప్రవేశించకూడదు. ఇంట్లోనికి వచ్చే మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదులు తిరగాలి. తిరిగిన తర్వాత 5 నిమిషాలు కూర్చుని ఆ తర్వాత కాళ్లని శుభ్రం చేసుకోండి.